పవన్ కళ్యాణ్ నటించిన OG సినిమా మ్యూజిక్ కాన్సర్ట్లో అభిమానుల కోసం ట్రైలర్ ప్రదర్శించబడింది. అయితే ఆ ట్రైలర్ అనుకోకుండా లీక్ అయింది. లీక్ అయిన ట్రైలర్లోని హైలైట్స్ ఇక్కడ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ నటిస్తోన్న OG Movie మ్యూజిక్ కాన్సర్ట్ ఆదివారం రాత్రి హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో గ్రాండ్గా జరిగింది. భారీ వర్షం ఈవెంట్కి అంతరాయం కలిగించింది. అయినా ఫ్యాన్స్లో జోష్ నింపాడు పవన్. వాషి ఓ వాషి అంటూ స్టేజ్పైనే పాట పాడారు. ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించారు. కేవలం పాటే కాదు, ఈ వర్షం మనల్ని ఆపుతుందా అంటూ గొడుగు లేకుండా స్టేజ్ నుంచి ముందుకు అభిమానుల మధ్యలోకి వచ్చారు. దీంతో ఫ్యాన్స్ అరుపులతో హోరెత్తించారు. తన మాటలతో, చేష్టలతో సినిమాపై అంచనాలను పెంచారు పవన్. ఇది కదా పవన్ నుంచి కావాలనుకున్నది అనేలా చేశారు. తాను డిప్యూటీ సీఎంని అని మర్చిపోయి కత్తిపట్టి పూనకాలు తెప్పించారు. OG ట్రైలర్ ఆదివారం ఉదయమే రిలీజ్ చేస్తామన్నారు. కానీ వాయిదా పడింది. రాత్రి ఈవెంట్లో రిలీజ్ చేస్తామన్నారు. డీఏ కాలేదని, ఫైనల్ మిక్సింగ్ కాలేదని రిలీజ్ చేయలేదు. కానీ ఈవెంట్కి వచ్చిన పవన్ పట్టుపట్టాడు. అభిమానులకు ట్రైలర్ చూపించాల్సిందే అని తేల్చేశారు. దీంతో అప్పటికప్పుడు దర్శకుడు సుజీత్ టీమ్ ఆ రా ట్రైలర్ని విడుదల చేశారు. అక్కడ అభిమానుల కోసం మాత్రమే ఆ ట్రైలర్ని చూపించారు. కాకపోతే కొందరు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మరి ఈ లీకైన ట్రైలర్ ఎలా ఉందనేది చూస్తే, ట్రైలర్లో మొదట కథ, కథనాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. పాత్రలని పరిచయం చేశారు. శ్రియా రెడ్డి, అర్జున్ దాస్తోపాటు ఇతర గ్యాంగ్ స్టర్స్ గొడవలు వంటివి చూపించారు. నెమ్మదిగా ఆర్ఆర్ పెరిగిపోతుంది. దీనికితోడు ప్రకాష్ రాజ్, ఓజాస్ గాంభీర గురించి ఎలివేషన్లు ఇస్తున్నారు. ఈ క్రమంలో ఓమీగా నటించిన ఇమ్రాన్ హాష్మి పాత్రని పరిచయం చేశారు. హీరో రేంజ్లో ఆయన్ని పరిచయం చేయడం విశేషం. ఆయన సృష్టించే అరాచకం వేరే లెవెల్. ఇక చివర్లో పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చారు. ఆయనపై వచ్చే shorts దానికి తగ్గ ఆర్ఆర్ ఫ్యాన్స్కి పిచ్చెక్కించేలా ఉంది. మోతమోగించింది. ఓమీ ముంబై వస్తున్నా, తలలు జాగ్రత్త అని చెప్పే డైలాగ్ మతిపోయేలా ఉంది. పవన్ ఎంట్రీ ఇస్తూ సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. పవన్ కళ్యాణ్ని గతంలో ఎప్పుడూ ఇంతటి యాక్షన్తో, ఊరమాస్గా, రాగా చూసి ఉండరు. అసలు ఇది పవన్ కళ్యాణేనా అనేలా ఆయన సీన్లు ఉన్నాయి. విలన్లని ఊచకోత కోశారు. చివర్లో గన్ ఫైర్ చేస్తూ ఓజాస్ గాంభీరా, ఓజాస్ గాంభీరా అంటూ ఆయన అరుపులకు ఫ్యాన్స్ అరుపులు తోడవ్వడంతో ఎల్బీ స్టేడియం దద్దరిల్లింది. ట్రైలర్ మాత్రం అదిరిపోయింది.
ఫ్యాన్స్ ఎలా అయితే కోరుకున్నారో, అలా ఈ ట్రైలర్ ఉంది. డిఐ, స్పెషల్ ఎఫెక్ట్స్ అవసరం లేదని ఈ ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. ముంబయి గ్యాంగ్స్టర్, మాఫియా ప్రధానంగా, పూర్తి యాక్షన్తో సినిమా సాగుతుందని, సెంటిమెంట్, ఎమోషనల్ సీన్లు కూడా ఉన్నాయని తెలుస్తోంది. సుజీత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్కి జోడీగా ప్రియాంక మోహన్ నటిస్తోంది. ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తుండగా, అర్జున్ దాస్, శ్రియా రెడ్డి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషించారు. థమన్ సంగీతం అందిస్తున్నారు. డివివి దానయ్య భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ నెల 25న పాన్ ఇండియా రేంజ్లో దీన్ని రిలీజ్ చేస్తున్నారు. 24 రాత్రి నుంచే పెయిడ్ ప్రీమియర్స్ వేయనున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అనుమతి కూడా లభించింది. ప్రీమియర్స్ ఒక్కో టికెట్ ధర 1000 రూపాయలుగా నిర్ణయించారు. అలాగే 10 రోజులపాటు సాధారణ టికెట్ రేట్లు కూడా పెంచారు. చివరగా, అనుకోకుండా లీక్ అయిన ట్రైలర్ పవన్ కళ్యాణ్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి.